నేను ఇప్పుడు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. వైజాగ్ వెళ్తున్నాను. వైజాగ్లో ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను. ఒక జీరో నుంచి హీరో అవ్వాలంటే ట్రైనింగ్ కావాలండి. ఎప్పుడు కూడా LLL అంటాం, Life Long Learning కావాలి. So don't stop training, don't don't stop reading, don't stop learning అని మూడు చెప్తూ ఉంటాను నా క్లాసుల్లో.
This is the final boarding for passengers traveling on
ఎప్పుడు కూడా చదవడం ఆపద్దు, ఎప్పుడు కూడా నేర్చుకోవడం ఆపద్దు, ఎప్పుడు కూడా శిక్షణ ఆపద్దు అండి. నిరంతరం కంటిన్యూస్గా.
Passengers are requested to proceed to gate number ten immediately.
అందుకే రీడర్స్ are Leaders అంటారు. ప్రపంచంలో అత్యంత గొప్ప స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంచి చదువుకున్న వాళ్ళు అనమాట. అతను బిల్ గేట్స్ కావచ్చు, సత్య నాదెండ్ల కావచ్చు, జుకర్బర్గ్స్ కావచ్చు, Musk Elon Musk కావచ్చు, Warren Buffett కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా వాళ్ళతోటి పుస్తకాలు కానీ ఆర్ ఏదో ఒక చదవడానికి carry చేస్తుంటారు.
This is the final boarding announcement for passengers traveling on sixty four two to Dehradun. All passengers are requested to proceed to gate number one one five immediately. Thank you.
అంచేత బ్రెయిన్ ఎప్పుడు డెవలప్ అవుతుందంటే కొత్త కొత్త విషయాలు నేర్చుకునే కొలది నేర్చుకునే కొలది నేర్చుకునే కొలది ఆలోచన విస్తృతం అవుతుందండి.
This is the final boarding announcement for passengers traveling on sixty eight four six to Udaipur.
దాని తగినట్టుగా action తోటి మీరు ముందుకు వెళ్ళగలుగుతారు.
All passengers are requested to proceed to gate number ten immediately.
ఎప్పుడు సోషల్ మీడియాలోనో, వాట్సాప్లోనో, ఫేస్బుక్లోనో, లే లేదనుకుంటే ఇన్స్టాగ్రామ్లోనో కూర్చున్న రీల్స్ చూసి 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 మనం ఎంత బుర్ర సమాచారం నింపి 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 ఆలోచన ఎంతగా మారిపోతుంది.
Thank you.
విపరీతమైన సమాచారం బ్రెయిన్లోకి వెళ్ళడం వల్ల అడ్వర్స్ ఎఫెక్ట్స్ వస్తాయి. అదే చదవడం వల్ల mental muscle, brain muscle అదంతా కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది, ఆలోచన విస్తృతం అవుతుంది.
This is the final boarding announcement for passengers traveling on sixty four two two to Dehradun. All passengers are requested to proceed to gate number one one five immediately.
చదివి కొలది మనం ఊహించుకుంటూ చదువుతాం, బ్రెయిన్లో అంతా కూడా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా శిక్షణ అండి, నేను మాట్లాడడానికి ఒక శిక్షణ ఇస్తాను, కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంటర్పర్సనల్ స్పీచ్లు ఇవ్వడానికి శిక్షణ ఇస్తాను.
Thank you.
ఇవన్నీ పర్ఫెక్ట్గా తీసుకున్న వాళ్ళు అసలు భయాలు, ఆందోళనలు, టెన్షన్స్ ఉన్నా సరే ఈజీగా వాటిని ఢీక్కుంటారు, ముందుకెళ్ళిపోతారండి. యాంగ్జైటీని తగ్గించుకోవడం అదొక ట్రైనింగ్ అండి. అది భయాన్ని నుంచి బయటపడడం అదొక ట్రైనింగ్ అండి. అది డబ్బు సంపాదించడం ట్రైనింగు, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, ఎలా సేవ్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా పొదుపు చేయాలి, ఎలా మదుపు చేయాలి అనేది ఒక ట్రైనింగ్ అండి. అది జీరో హీరో అవడం అనేది ట్రైనింగ్ అనేది. ట్రైనింగ్ తీసుకోకుండా మీకు మీరు వెళ్ళరా అంటే వెళ్ళగలుగుతారు, అది పదేళ్ళు పడుతుంది. అదే ట్రైనింగ్ తీసుకున్నారనుకోండి, అత్యంత తక్కువ టైంలో మీ సిగ్గుని, బిడియాన్ని, భయాన్ని, ఆందోళనని వదలడమే కాకుండా ఒక జీరో హీరో అవడవుతారు. అండ్ NeverStopLearning అంటాం. చిన్న పిల్లాడి దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు ఏదో ఒకటి నేర్చుకోవడానికి ఒక పాయింట్ అన్న దొరుకుతుంది. అందరు గురువులు సంబంధించింది గురువారం అనేది గురువులు సంబంధించిన భక్తితో చేసేవాళ్ళు, షిరిడి సాయిబాబా లేదంటే సత్య సాయిబాబా, ఇవన్నీ. వాళ్ళందరికీ ఇంకో పెద్ద గురువు ఉన్నాడండి, ఆయన పేరు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడికి నాకు చాలామంది గురువులు ఉన్నాయని చెప్పాడు. కోడి దగ్గర నుంచి పక్షి వరకు అన్నీ నాకు గురువులే అని చెప్పాడు. అంటే నేర్చుకోవాలని అనుకుంటే నేర్చుకోవడం అనేది ప్రతి ఒక్కరి నుంచి నేర్చుకోవచ్చు. చీమ నుంచి కోఆపరేటివ్ సిస్టమ్ నేర్చుకోవచ్చు, కష్టం వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలో నేర్చుకోవచ్చు. శీతాకాలంలో ఫుడ్ కోసం వర్షాకాలంలోనే పొదుపు చేసుకుంటుంది, వానాకాలంలో బయట రాకుండా లోపల దాక్కుంటుంది. అండ్ ఆల్సో ఏదైనా అడ్డంకి వస్తే పక్క నుంచి వెళ్ళిపోతుంది. టీమ్ బిల్డింగ్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ నూట యాభై అంతస్తులు బిల్డింగ్ కట్టుకుంటుంది. ఇదంతా నేర్చుకోవడం చీమ నుంచి నేర్చుకోవచ్చు. హనీ బీ ఎక్కడెక్కడ చిన్న చిన్న పువ్వు నుంచి తీసుకొచ్చి కొంచెం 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 తేనె తీసుకొచ్చి పట్ట పడుతుందండి హనీ బీ. ఎంత అద్భుతమైన తేనె, ప్రపంచంలో అద్భుతమైన గొప్ప ఫుడ్ ఏంటంటే హనీ. అది ఎలా వస్తుందండి? బీ నుంచి కూడా నేర్చుకోవచ్చండి. సో కుక్కరోకో అది స్పిరిచువల్ ఇంటెలిజెన్స్. పొద్దున్నే నిన్ను లేపుతుంది, అందరికంటే ముందు లేచి నిన్ను లేపుతుంది. స్పిరిచువల్ అవేకనింగ్, ఉదయం లేవరా అని చెప్పేసి ఈ మధ్య ఫైవ్ ఏఎం క్లబ్లు ఇవన్నీ అంటున్నారు. బట్ కోడికి ఎప్పటి నుంచో తెలుసు, పొద్దున్న లేస్తే నీకు మేనే బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, షార్ప్గా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు అనే విషయం నీకు ఎప్పుడో కోడికి తెలుసు అండి. ఇలా ప్రతి దాంట్లో నుంచి నేర్చుకోండి. అడుక్కునే వాడి దగ్గర నుంచి కమ్యూనికేషన్ స్కిల్ నేర్చుకోవచ్చు. ఎలా ఎలా అడిగితే డబ్బులు వస్తుంది, మార్కెటింగ్ మేనేజ్మెంట్ అంతా అడుక్కునే నుంచి. బెగ్గర్స్ టు బిలియనీర్స్ అని వీడియో పెట్టాను చూసుకోండి గతంలో. సో నేర్చుకోండి, అందరి దగ్గర నుంచి నేర్చుకోండి. చీమ నుంచి, దోమ నుంచి, మనిషి నుంచి, చచ్చిపోయిన నుంచి, నెగ్గేవాడి నుంచే నేర్చుకుంటాను కూర్చోద్దండి. ఓడిపోయిన నుంచి నేర్చుకోండి, ఓటమి నుంచి ఎలా బయటపడాలో తెలుస్తుంది మీకు. అలాగే నెవర్ స్టాప్ రీడింగ్, పుస్తకాలు చదువుతూనే ఉండండి, బాగా చదవండి, పేపర్లు చదవండి, పుస్తకాలు చదవండి, మరొకటి చదవండి. నెవర్ స్టాప్ ట్రైనింగ్, శిక్షణ పొందుతూనే ఉండండి. మీరు చూసుకోండి, అందరికంటే ఆనందంగా ఉంటారు, అందరికంటే సంతోషంగా ఉంటారు, అందరికంటే సంపద సృష్టికారులు అవుతారు. ఒకవేళ మీరు ఓడిపోయినా సరే తిరిగి ఎంత త్వరగా లేవాలో అంత త్వరగా లేవగలగడం అనేది ఈ మూడు చేసినాలకు ఉంటుందండి. రెసిలియన్స్ స్కిల్, బౌన్స్ బ్యాక్. పడ్డం తప్పు కాదు, ఓడిపోవడం తప్పు కాదు, భయపడడం తప్పు కాదు, తిరిగి ఎంత త్వరగా కోలుకుని నార్మల్కి వస్తారో that is the ఈ మూడిట్ల వల్ల వచ్చే లాభాలండి. గొప్ప వాళ్ళు అయిపోండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, సంపద సృష్టించండి. మీ కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలి, దేశం బాగుండాలి, ప్రపంచం అంతా బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు. Never stop reading, never stop training, never stop learning. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు మీ ఊర్లో కానీ, మీ స్కూల్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ ఆఫీసులో కానీ, మీ రియల్ ఎస్టేట్ ఆర్గనైజేషన్లో కానీ నా ప్రోగ్రామ్స్ కావాలంటే మే హోనా I'm there, నన్ను సంప్రదించండి. మిమ్మల్ని బ్రహ్మాండమైన పొజిషన్ తీసుకెళ్ళి పూచి నాది. ఇప్పుడు నేను వైజాగ్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి వెళ్తున్నాను, అక్కడ ఎంతోమందిని మార్చాను, ఇక ముందు కూడా ఇంకా మారుస్తూనే ఉంటాను. Bye, all the best.